నా పేరు టీవీ రావు, డిఆర్ టీవీ రావు నా పేరు. వీరాభిమాని మూవీ గురించి అది నిన్న మన పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా మన మణుగూరులో సీతారామ టాకీస్లో ఒక షో ప్రీ ప్రీ షో వేయటం జరిగింది. అలాగే అది నేత్రదానం, మన రక్తదానం ఇలాంటి మన చిరంజీవి గారు చేసే ప్రతి ఒక్క లేని వాళ్ళకి సహాయం చేసే విధానం చూసి దానికి మేము విముక్తులమై దాంట్లో నేను ఒక పాత్ర కూడా నాకు రిస్క్ క్యారెక్టర్ చేయటం జరిగింది. మన సురేష్ కొండేటి గారు, అలాగే మన అజయ్ ఘోష్ గారు, అన్నపూర్ణమ్మ గారు, ఇంకా తదితరులు చాలామంది ఉన్నారు. అలాగే ఇప్పుడు మన ఈ మూవీ ఉద్దేశం ఏంటంటే మన రామంజారం, మణుగూరు మండలం రామంజారం దోమకొండ రాంబాబు డ్రమ్స్ రాము అని ఉంటుంది. అతను మన మ్యూజిక్ డైరెక్టరు, ఈ సినిమాకి డైరెక్టరు, రైటరు అన్నీ అతనే చేయటం జరిగింది. దాని మూలాన ఇక్కడ మన మణుగూరులో ఒకసారి ప్రీ షో నిన్న వేయటం జరిగింది. అందరు చూశారు, చాలా బాగుంది, మంచిగా వచ్చిందని చాలా టాక్ వచ్చింది. దేవుడి దయ వల్ల ఫస్ట్ పాపం అతను మ్యూజిక్ డై డైరెక్టర్ కానుంచి రైటరు మన డైరెక్టర్గా చేసినందుకు ఫస్ట్ మినీ మూవీ చాలా బాగా వచ్చిందనే టాక్ వచ్చింది. అది మా మణుగూరు మండలం రామానుజవరానికి మంచి గర్వకారణంగా అని అనుకుంటున్నాం. అలాగే నేను అందుట్లో నేను కూడా ఒక క్యారెక్టర్ చేయటం జరిగింది. నేను ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి చేస్తా ఉన్నా. ఆయన నాకు అందుట్లో ఒక రిస్క్ క్యారెక్టర్ ఇవ్వటం జరిగింది. ఆ క్యారెక్టర్ కూడా నాది మంచిగా వచ్చిందని జనాలు, మా ఊరి జనాలు అందరు చూసి అనే టాకు ఇది. దయచేసి మీరు ప్రతి ఒక్కరూ ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.